సీడీసీ చైర్మన్గా గడిల రామ్రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. సదాశివపేట మండల పరిధి మద్దికుంట చౌరస్తాలోని కింగ్స్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల మౌలికల సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సమక్షంలో చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ కమిటీ సభ్యులు సమన్వయంతో ముందుకు సాగాలని, రైతుల సమస్యలను పరిష్కరిస్తూ రైతులకు అండగా నిలవాలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండాను ఎగరవేయాలని నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదని, ఎన్నికల ముందు మాట ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని, మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, గృహ జ్యోతి, 500K gas cylinder, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీలోనే కష్టపడిన కార్యకర్తలకు గుర్తింపు అన్నారు. అనంతరం నూతనంగా సీడీసీ చైర్మన్గా ఎన్నికైన రామ్రెడ్డిని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర youth Congress general secretary Jayareddy, రాష్ట్ర నాయకుడు తోపాజీ అనంత కిషన్, చేర్యాల ఆంజనేయులు, కాంగ్రెస్ పార్టీ సదాశివపేట పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, మున్సిపల్ కౌన్సిలర్లు, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, వివిధ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ చూడు సార్, ఫోటో స్టిల్ ఇవ్వండి సార్ ఫోటోకి. ఈ అఫీషియల్ ఓన్లీ. ఓకేనా?
విలేజ్ వైజ్ పిలుస్తాం పైకి అందరినీ.
అందరూ ఉండాలి. ఇప్పుడు ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మన నాయకుడు జగ్గారెడ్డి గారు విచ్చేస్తున్నారు కాబట్టి తిని యథార్థంగా
గారు వచ్చారు. ఒక్క నిమిషం వారికి సమయం కేటాయించాలని కోరుచున్నాను. ఒక్క నిమిషం కొంచెం.
సరాజ్పేట్ పట్టణ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు సత్యన్న గారికి, రఘుబాయ్ గారికి, మార్కెట్ వైస్ ప్రెసిడెంట్, మరి మాజీ తాజా అయి కావాల్సిన సర్పంచ్లకి, కౌన్సిలర్లకి, మరి అదృష్టం ఉంటే మన జిల్లా నుండి 47, 48 మండలాలకి ఈ పదవి మన సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ దక్కడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో పదవులు, పనులు కానీ జరగాలంటే దానికి దమ్ము ధైర్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు నేను కూడా పారిశ్రామిక చైర్మన్ కావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఈరోజు ఇంత ఆనందంగా, ఇంత కలకలలాడుతుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని తెలియజేస్తున్నాను. కార్యకర్త లేనిది పార్టీ ఉండదు. ఈరోజు కార్యకర్తలు కష్టపడి చెమట ఓడ్చి రాత్రి బాలు మరి గత ప్రభుత్వాన్ని ఢీకొట్టిందంటే వాళ్ళ దమ్ము ధైర్యమే ఈరోజు ఈ స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరిది కూడా. కాబట్టి ప్రజలారా, ఈరోజు మన పార్టీ వచ్చిందని ఆనందించడం కాదు, ఇప్పుడు పదవులు వచ్చినాయి అని మేము ఇక్కడ ఉన్న అధికారులుగా కూర్చున్న వాళ్ళు కాదు. అసలైన రంగము, అసలైన యుద్ధము, అసలైన విలువైన ఆణిముత్యాలను పైకి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉన్నది. మీ అందరికీ తెలుసు అదేందో, స్థానిక ఎలక్షన్లే ముఖ్యము. పార్టీ బతికి ఉండాలన్నా, పార్టీకి బలం కావాలన్నా స్థానిక ఎలక్షన్లో గెలవాల్సిందే. ప్రతి స్థానంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మన స్థానాన్ని కైవసం చేసుకునే వరకు కూడా నిద్రపోవద్దు. పార్టీ వచ్చింది, పార్టీ చూసుకుంటుందని కాదు, పార్టీకి బలమైన క్యాడర్ కావాలంటే వచ్చే ఎలక్షన్లో ప్రతిదీ కూడా మనం కైవసం చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏం చేయాలి? మనకు ప్రభుత్వం రాకముందు, ఎన్నికల ముందు 6 గ్యారంటీ పథకాలు ఇస్తామని చెప్పి మనం ప్రజల ముందు పోయినాం. ప్రజలు మనం నమ్మిండ్రు, ఓట్లేసి గెలిపించారు. కాబట్టి ఇప్పుడు అవి ఒకటొకటి తీరుస్తూ వస్తున్నాం. తీరుస్తున్నామా లేదా? అన్నీ కూడా మరి ఒకటేసారి కాకుండా 100 రోజులు అని చెప్పిన తర్వాత ఏమైందో మనందరికీ తెలుసు.